Hi ma'am.
Hello hello hello. కార్లో పరిగెత్తినట్టు ఫీలింగ్ వచ్చింది నాకు.
మూడు వెనక్కిరా.
ఏంటి ఆ ఫోటో? ఎవరు మీరు? ఏ ఛానల్? డర్టీగా తీకండి.
ముందుకు రండి. Please side.
మూడు వెనక్కిరా.
ఏంటి ఆ ఫోటో? ఎవరు మీరు? ఏ ఛానల్? డర్టీగా తీకండి.
ముందుకు రండి. Please side.
Hello.
అన్న ముందుకు
ఊర్లో లేరు.
ఏయ్, నీ కెమెరా వస్తుంది.
Hello, welcome to all. Adiparvam unit ఆహ్వానం మేరకి ఇక్కడికి వచ్చిన సంస్థల సంయుక్త నిర్మాణంలో రూపుదిద్దుకుంటున్న చిత్రం ఆదిపర్వం. జెమినీ సురేష్ గారు. ఈ సినిమాలో
టెక్నీషియన్స్, కార్మికులు పనిచేశారు. విఎఫ్ఎక్స్ దగ్గర నుంచి తర్వాత షూట్లో ఉన్న
ట్రైలర్ చూసినప్పుడు చాలాసార్లు నేను సార్కి ఫోన్ చేసి ఈ ట్రైలర్
డైరెక్టర్ గారికి ధన్యవాదాలు. సేమ్ టైం ఒక చిన్న సినిమా అనుకుని దాన్ని పాన్ ఇండియా మూవీ లెవెల్కి తీసుకు
ఈవినింగ్. నేను మీ ఆర్టిస్ట్ సాయి రాకేష్. ఈరోజు ఈ సభకి వచ్చిన మన డిజిటల్ అండ్ మీడియా మిత్రులందరికీ ఈ ఆది పర్వం.
లేరు. బట్ సెవెంటీ ఫోర్ నుంచి నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి నైంటీ దాకా, నైన్టీన్ నైంటీ దాకా జరిగే కథ. అప్పుడు దైవత్వం, అమ్మవారు ఒక బిలీఫ్ ఉండేది. ఆ బిలీఫ్ని ఎన్హాన్స్ చేస్తూ మనం ఈ కథని అల్లుకున్నాం. సో డెఫినెట్.